హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు అనంతపురం టమాటో మార్కెట్లో టొమాటో ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు పన్నెండవ తేదీ ఫిబ్రవరి నెల అనంతపురం టమోటా మార్కెట్ ధరలు తెలుసుకునే ముందుగా స్టాక్ వివాల గురించి తెలుసుకుందాము ఈరోజు అనంతపురం టమాటో మార్కెట్కి అయితే ముప్పై తొమ్మిది వేల చిన్న అనేది టమోటో దిగుమతి రావడం జరిగింది ఇక ధరల విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుకోవాలి టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ వంద రూపాయలలోపు అయితే టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే యావరేజ్ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై రెండు వందలు రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారము పదిహేను కిలోల బాక్స్ ధర రెండు వందల ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల నలభై రెండు వందల యాభై రెండు వందల అరవై రూపాయల వరకు అయితే అనంతపురం టమాటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకట్టడం జరిగింది టూ థర్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ సిక్స్టీ రూపీస్ టాప్ అనంతపురం టొమాటో మార్కెట్ యార్డ్ ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది వరకు అయితే రెండు వందల అరవై రూపాయల వరకు అయితే టాపు ధర ఓకే ఫ్రెండ్స్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో